సక్సెస్ అంత ఈజీగా రాదు. ఎన్నో ఆటంకాలు, అవమానాలు దాటుకుని వచ్చాకే విజయఫలాన్ని అందుకోగలరు. తెలుగు హీరోయిన్ శోభితా ధూళిపాల విషయంలోనూ ఇదే జరిగింది. టాలీవుడ్ కంటే బాలీవుడ్లోనే ఎక్కువ గుర్తింపు తెచ్చుకుంది బ్యూటీ. అయితే హీరోయిన్గా నిలదొక్కుకోవడానికి ముందు చేదు అనుభవాలను ఎదుర్కొందట. గతంలో తనే ఈ విషయాన్ని వెల్లడించింది. శోభిత మాట్లాడుతూ, ఒక బ్రాండ్ వాళ్ళు రాత్రి 11:30కు ఫోన్ చేసి ఆడిషన్కి పిలిచారు. నాకు కాస్త విచిత్రంగా అనిపించింది. సర్లే అని వెళ్ళాను. ఆడిషన్ పూర్తయింది. నన్ను సెలెక్ట్ చేశామని తెలిపారు. యాడ్ షూటింగ్ కోసం గోవాకి వెళ్లాల్సి ఉంటుందన్నారు. అదేదో థాయిలాండ్, ఆస్ట్రేలియా కాకపోయినా గోవా అనగా నేను ఎగ్జైట్ అయ్యాను. గోవా వెళ్ళాక మొదటి రోజు షూటింగ్ బాగానే జరిగింది. కానీ కెమెరాలో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి మిగిలిన తరువాత షూట్ చేద్దామన్నారు. తర్వాత రోజు నేను సెట్కి వెళ్ళగానే ఈ అమ్మాయి మన బ్రాండ్ ఇమేజ్కి సరిపోదని మాట్లాడుతున్నారు. కారణమేంటో తెలుసా? నేను కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నా అని వద్దన్నారు. అంత ఆత్మస్థైర్యంతో కనిపించే అమ్మాయి ఈ బ్రాండ్కి సెట్ అవదని పక్కన పెట్టేశారు. నా ప్లేస్లో ఓ శునకాన్ని తీసుకున్నారు. కానీ ఒకరోజు పనిచేసేందుకు నాకు డబ్బులు ఇచ్చారని చెప్పుకొచ్చింది. నా ప్లేస్లో శునకాన్ని పెట్టి షూటింగ్ ముగించారు. అది విన్న యాంకర్ శోభితకు బదులు శునకాన్ని బ్రాండ్ ప్రమోషన్ కోసం వాడుకోవడం ఏంటని నోరెళ్లబెట్టారు. నన్ను ఆ యాడ్ నుంచి తప్పించి శునకాన్ని నా ప్లేస్లో షూట్కి రెడీ చేసి ఆ యాడ్ పూర్తి చేశారు. నాకు ఆ సంఘటన చాలా బాధ అనిపించిందని విచారణ వ్యక్తం చేశారు శోభితా ధూళిపాల. శోభితా ధూళిపాల రామన్ రాఘవన్ 2.0 సినిమాతో వెండితెరపై తన ప్రయాణం ఆరంభించింది. గూఢచారితో తెలుగులో ఎంట్రీ ఇచ్చింది. మేజర్, పొన్నియిన్ సెల్వం చిత్రాల్లో మెరిసింది. మంకీ మ్యాన్ అనే హాలీవుడ్లో మూవీలోనే యాక్ట్ చేసింది. కల్కి 2898 AD చిత్రంలో దీపికా పదుకొనేకు తెలుగు డబ్బింగ్ చెప్పింది. శోభిత 2024 డిసెంబర్ 4న హీరో అక్కినేని నాగచైతన్యను పెళ్లాడింది.